మిర్చి చింతపండు పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తాను నేను. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఏమేం కావాలో చూద్దాము. ఎండుమిర్చి చింతపండు పచ్చడికి ఎండుమిర్చి నేను 11 తీసుకున్నాను లెక్క పెట్టి. ఒక ఉల్లిపాయ, కొన్ని చిన్న ఉల్లిపాయల రెబ్బలు తీసుకుందాము. చింతపండు ఇంత ఒక నిమ్మకాయ అంత సైజు. దీన్ని వాటర్ పోసి నానబెట్టుకుందాము కొంచెం. ఇది నానబెట్టి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇంకా ధనియాలు, జీలకర్ర కంపల్సరీ. ఈ పచ్చడికి ప్రాణం వల్ల ధనియాలు, జీలకర్ర వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒకటి కానీ రెండు కానీ టమోటాలు తీసుకోవచ్చు. తగినంత ఉప్పు. ఈ పదార్థాలతోటి ఈ పచ్చడి చేసామంటే నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేద్దాము. ఒకసారి స్టవ్ వెలిగించి బాండీలు పెట్టాను. కొంచెం ఆయిల్ కొంచెం వేపుకోవటానికి సరిపడా వేసుకొని ఫస్ట్ ఈ జీలకర్ర, ధనియాలు వేయించుకుందాము. ఇవి బాగా దోరగా వేగేంత వరకు వేయించాలి. దోరగా లైట్ ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేయించాలి. ఇది వేయించిన పక్కన పెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి వేయిద్దాము. చూడండి, ఈ కలర్ వచ్చేసాయి. తీసి పక్కన పెట్టుకోవాలి. బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి ఎండుమిర్చి కూడా మనం వేయించుకోవాలి. చూడండి, కరెక్ట్గా 11 సరిపోతాయి. ఎండుమిర్చి అనేది ఒక 11 లెక్క పెట్టుకొని వేసుకుంటే కారం ఎక్కువ కాకుండా బాగుంటుంది. ఇవి మంచిగా వేయించాలి. కూరగాయలు లేనప్పుడు ఈ పచ్చడి చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అదిరిపోతుంది. పప్పులో కూడా నంచుకోవచ్చు, దోశలో కూడా చట్నీ లాగా కూడా, చట్నీ బదులు కూడా ఈ పచ్చడి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. చూద్దాం, చేసే విధానం చెప్తున్నాను, మీరు తిని చూసి చెప్పాలి. అసలు అందరికీ ఈ టేస్ట్ నేను చూపించాలి ఫస్ట్. లైక్ చేసినా చేయకపోయినా నా టేస్ట్, నేను ఎంత టేస్టీగా వండుతాననేది అందరికీ తెలియాలని చెప్తున్నా. ఈ పచ్చడి ఒక్కసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. వేగిపోతున్నాయి కొంచెం.
కొంచెం ఇదే బాండిల్లో కొంచెం ఆయిల్ వేసాను. టమోటా ముక్కలు మనం వాడ్చుకోవాలి బాగా, ఒకటి కానీ రెండు కానీ. ఇవి సిమ్లో బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. కరెక్ట్గా మూత పెట్టామంటే తొందరగా మగ్గిపోతుంది. జార్ తీసుకొని ఈ ధనియాలు వేయించి పెట్టాను కదా, జీలకర్ర అవి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్పూన్ కళ్ళుప్పు వేసాను. ఎండుమిర్చి కూడా వేయించుకొని, మామూలుగా అయితే ఇంకా దంచుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికి లేదు. మిక్సీలు వచ్చాక మిక్సీలోనైనా వేసుకోవచ్చు, దంచుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఫస్ట్ ఈ మూడు తిప్పుదాం. అలా మెదిగిపోయింది. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసి ఇలా తిప్పాను కదా. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఇదేం గుజ్జు తీసుకోవాల్సిన పని లేదు. ఇట్లా ఆ మంతనే నానబెట్టిన చింతపండు ఇలా వేసేస్తే మిక్సీ తిప్పితే మెదిగిపోతుంది. ఇవి మెదిగినాక టమాటా ముక్కలు కూడా వేద్దాం. ఫస్ట్ ఇవి తిప్పి అది చూడండి, బాగా మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలిపెట్టి మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. ఇంకొంచెం మగ్గితే మనం మిక్సీ చేసుకోవచ్చు. కొంచెం మగ్గిద్దాము. ఈలోపు ఇందులో తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు చూడండి వేయాలి. చిన్నులపాయలు కూడా ఇట్లా ఒలిచి పెట్టుకొని వేసుకుంటే ఎక్కువ మెదగకూడదు ఈసారి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాము. టమాటా ముక్కలు కూడా వేసాను. కొంచెం చల్లారాక తిప్పితే ఒక తిప్పు ఇంకా పచ్చడి రెడీ అవుతుంది. ఇంకా తాళింపుకు సిద్ధం చేద్దాం. కొంచెం సిద్ధం చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేసాను, ఎందుకంటే మామూలుగా అయితే తాళింపు కూడా వేయక్కర్లేదు, అన్నీ ఆయిల్లో వేయించే వేసాం కాబట్టి. కానీ మనం కరివేపాకు వేసుకోవాలి కాబట్టి కొంచెం పోపు వేసుకుందాము. కరివేపాకు వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందని.
దోరగా వేగిపోయాయి. ఎప్పుడైనా స్టవ్ ఆపి కరివేపాకుని, ఇప్పుడే చట్పట్లాడే కరివేపాకు వేస్తున్నాను. ఎప్పుడైనా తాలింపు చట్పట్లాడేటట్టు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగా వస్తుంది. అంతే, చింతపండు ఎండుమిర్చి పచ్చడి రెడీ. ఇది అన్నంలో బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది. నెయ్యి వేసుకుని తింటే ఇక బిర్యానీలు చికెన్లు పడిపోతాయి అన్నమాట ఈ పచ్చడి దెబ్బకి. సందడి అన్నం తినచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.